కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. ప్రతి మనిషి జీవితంలో ఒక స్పెషల్ డే అంటూ ఉంటుంది అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అందరూ కూడా బర్త్డే రోజు. అంటే ఖచ్చితంగా ఈరోజు మనకు చాలా స్పెషల్ అని ఉదయం లేవగానే గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి, చర్చ్కి వెళ్ళే వాళ్ళు చర్చ్కి, మసీదు ఇట్లా వెళ్తారు. ఎందుకంటే దేవుడు బ్లెస్సింగ్స్ మనకు ఉండాలి. అలాగనే ఈ రోజున మనం పుట్టాము కాబట్టి ఇది ఈరోజు మనకి చాలా స్పెషల్. కానీ జాతకాలు చూసేటప్పుడు ఆ నిమిషాలతో సహా గ్రహాలు, ఆ తిథి అన్నీ క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు మన జాతక బలం చూడటానికి. మరి బర్త్డే ఎలా చేసుకోవాలి? అసలు పుట్టినరోజు అనేది ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ చేసుకోవాలా, లేకపోతే తెలుగు సంవత్సరాన్ని మనం ఫాలో అయ్యి చేసుకోవాలా? ఈ విషయాన్ని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు శ్రీమతి గంటి ఉషా గారు ఉన్నారు. నమస్తే మా.
నమస్తే లక్ష్మి.
మేడం, ఒక బాబో పాపో పుట్టినప్పుడు వాళ్ళ జాతక చక్రం అంతా వాళ్ళ టైము సెకండ్స్తో పాటు చాలా ఇంపార్టెంట్గా జాతకంలో చెప్తా ఉంటారు పురోహితులు. మరి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి? నేను పలానా ఆగస్ట్ 29న పుట్టాను కాబట్టి 29 తెల్లవారి 12 గంటలకి కేక్ కటింగ్ చేసుకొని, అది కరెక్టేనా?
కాదమ్మా, అసలు పుట్టినరోజు అన్నది చేయాల్సిన పద్ధతులు చెప్తున్నాను కదా. దరిద్రం ఏంటొచ్చిందనంటే ప్రతిదీ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, మన దగ్గర ఏదో దరిద్రం లేనట్టు. ఇప్పుడు ఎవడైనా నా దగ్గర ఏదైనా లేకపోతే పక్కన నుంచి అప్పు తెచ్చుకోవాలి. ప్రపంచ దేశాలన్నీ మన దేశం నుంచే తీసుకుని వెళ్ళాయి సంస్కృతిని. మనం ఏంటంటే ఆ దిక్కుమాల సంస్కృతిని చక్కగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అనమాట. అసలు పుట్టినరోజు ఎలా చేసుకోవాలి అని అంటే చాలామందిని ఒక ప్రశ్న నేను అడుగుతాను ఈ ముఖతగా. ఎంతమంది తల్లులకి తమ పిల్లలు పుట్టిన తెలుగు తిథి, నక్షత్రం, పాదం తెలుసు?
అతి తక్కువ మందికి తెలుస్తూ ఉంటుంది.
తెలుసుకోవడం వలన ఏమిటనుకుంటారు తెలుసు? అది జ్ఞాపకం పెట్టుకుంటే ఏంటో వీళ్ళు ఆ మోడర్న్ ఆ టైప్ అన్నది ఏదో పోయినట్టు, వీళ్ళు ఏదో పాతకాలం ఏదో చాదస్తపు మనుషులు అయిపోయినట్టుగా, పాత చింతకాయ పచ్చళ్ళు అయిపోయినట్టుగా ఫీల్ అయిపోయి, పుట్టినరోజు అంటే మాకు డేట్సే తప్ప మా మమ్మీకి తెలిసేమో, అసలు వీళ్ళే అమ్మని అమ్మ అని పిలవరు, ఇంక పిల్లలు ఎక్కడి నుంచి పిలుస్తారని అనుకుంటాం. అలాగా మా అమ్మలకి తెలుసు అంటారు, వాళ్ళు అంటారు ఏమో మా అమ్మ అప్పుడు ఉన్నప్పుడు రాసిందేమో జాతకాలు చూడాలని అంటారు. వీళ్ళు ఏంటంటే ఇంగ్లీష్ డేట్స్ ప్రకారం చేసేసుకుంటూ ఉంటారు. అసలు సహజంగా అసలు ప్రపంచం అంతా ఇంతకు మునుపు ఉన్నది మన సనాతన ధర్మమే, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాలక్రమేణా పోయి పోయి కర్మకాలి ఇలా అయింది. పోని దానికి ఏంటందా, ఉన్నంత మట్టుకైనా దాన్ని బతికించాలి కదా మనం.
పుట్టినరోజు నాడు అంటే వాళ్ళు ఒక నక్షత్రంలో ఒక తిథిన ఒక వారం రోజున పుట్టారు వాళ్ళు ఫలానా సమయానికి అని. అయితే ఆ తిథి ఉన్న రోజున ఆ నక్షత్రం దాదాపుగా 2 సంవత్సరాలకు ఒకసారి ఆ నక్షత్రం కూడా అదే రోజున పడుతుంది. ఎప్పుడైతే ఈ తెలుగు నక్షత్రం ప్రకారం అంటే తిథి అనేసరికల్లా మళ్ళీ మన వాళ్ళు వేరే రకంగా కూడా అనుకుంటారు కాబట్టి ఆ తెలుగు తిథి వార నక్షత్రాలలో పుట్టినరోజు చేయడం వలన తిరిగి ఆ గ్రహాలు ఆ సమయంలో ఉండేటువంటి ఆ గ్రహాధిదేవతల యొక్క ఆశీర్వచనం ఆ పిల్లలకి ఉంటుందని తెలుగు తిథి నాడే పుట్టినరోజు చేస్తే దీర్ఘాయుష్ అని చెప్తారు.
ఓకే. అంటే పుట్టిన సమయానికి ఇస్తున్నాం కదా ఇంపార్టెంట్. లేదంటే పెళ్ళి అమ్మాయిదో అబ్బాయిదో పెళ్ళి అయినప్పుడు మళ్ళీ ఆ జాతకం ఎక్కడుందో బీరువాల్లో నుంచి వెతికి తీసి ఆ ప్రకారం ముహూర్తం పెట్టుకుంటాం. కానీ ప్రతి సంవత్సరం వచ్చే బర్త్డే రోజు అంటే పుట్టినరోజుకి కూడా అంత ఇంపార్టెంట్ ఇవ్వాలంటారా?
పుట్టినరోజుకి మీరు చేస్తున్నది ఏంటంటే ఇప్పుడు సాంప్రదాయమైనటువంటి పద్ధతిలో పుట్టినరోజు చేయడం వలన ఆయుష్ ఎన్హాన్స్ అవుతుంది.
ఓకే.
ఈ రహస్యం ఎవరికీ తెలియటం లేదు. పూర్వకాలం వాళ్ళు దీర్ఘకాలం ఏ వ్యాధులు లేకుండా బ్రతకగలిగారు అని అంటే ఇలాంటి సాంప్రదాయాలని పాటించడం వల్ల. సాంప్రదాయం తొక్క తోలు సైన్స్, దాని వెనకాతలు ఉన్నదల్లా సైన్సే. ప్రతి సాంప్రదాయంలోనూ మీ ఆరోగ్యం, మీ ఆయుష్ పెరగడానికి వచ్చిన ఉపకరణలు, ఉపాయాలు మాత్రమే ఋషులు చెప్పారు తప్ప వేరే ఏం చెప్పలేదు. వాళ్ళకేం కావాలి?
ఇప్పుడు మోడర్న్ లైఫ్లో కూడా మనకి తెలిసి తెలియక భయంతోనైనా మనం ఇంపార్టెన్స్ ఇస్తాం జాతకాలకి. లేదు అంటే అమ్మాయి అబ్బాయి నచ్చారు కదా వెంటనే పెళ్లి చేసేట్లేదు కదా, ముహూర్తాల కోసం జాతక బలం చూస్తున్నాం కంపల్సరీగా.
ముహూర్తాలు చూస్తున్నాం కదా. అయితే మనం ఇలా అన్నాం అనుకో, అయితే లవ్ మ్యారేజ్లో ఏం చూసారండి అని అంటారు. ఇంకా ఈ వితండవాదం చేసే వాళ్ళకి అంతు లేదనుకో, దాన్ని పక్కన పెడితే వినే వాళ్ళకే చెప్దాం.
వినే వాళ్ళ కోసం చెప్దాం మేడం.
ఇప్పుడు దీని వలన వాళ్ళకి ఏమి నష్టం జరగదు, జరిగేదేదో వాళ్ళ ఆయుష్ పెరుగుతుంది, ఆ తర్వాత ఆరోగ్యం పెరుగుతుంది. అయితే ఆ రోజున అసలు ఏం చేయాలి అని అంటే, పొద్దున్న తల మీద కొబ్బరి నూనె కానీ లేదంటే ఆవు నెయ్యి కానీ తల మీద పెడుతూ తల్లి అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా ఈయన అంటుంది. పుట్టిన పిల్లకి అత్త కడుపు చల్లగా అంటే ఏం తెలుస్తుంది? అది కాదు, ఇది మన సంప్రదాయం. అంటే ఏంటి, రేపు పొద్దున ఆడబిడ్డ అంటే ఓ అత్తవారింటికి వెళుతుందా, ఆ అత్త కడుపు చల్లగా ఉండాలి, వాళ్ళందరూ మెట్టి నీళ్ళు బాగుండాలి ఒక ఆశీర్వచనం. నీ కడుపు చల్లగా అంటే నీకు పుట్టబోయే పిట్టలు, నీ సంతానం వీళ్ళు కూడా బాగుండాలి. మీ అమ్మ కడుపు చల్లగా, తన తోడ పుట్టిన వాళ్ళందరూ బాగుండాలి. ఎంత మంచి ఆశీర్వచనం అమ్మా, అందులో తిట్టుందా, పరువు తక్కువతనం ఏమైనా ఉన్నదా?
ఈ కేక్ కట్ చేసి మొహాలకు రాసుకుని ఇవన్నిటికన్నా
కేక్ అన్న మాట అసలు మంది కాదమ్మా, కేక్ అన్నది చేయకూడదు. ఏం చేయాలంటే ఆ విధంగా పెట్టి బొట్టు పెట్టి హారతిచ్చి స్నానం చేయించి మళ్ళీ హారతిస్తుంది తల్లి. ఇచ్చినప్పుడు ఆవు నెయ్యి వేసి ఆవు పాలతోటి వండినటువంటి, ఇప్పుడు మనం రథసప్తమి నాడు వండుతామే పరమాన్నం, అటువంటి పరమాన్నమే వండి సూర్యనారాయణమూర్తికి నైవేద్యం చేపెట్టి అది తల్లి తన చేతితో పిల్లాడి నోట్లో వెయ్యాలి.
హ్మ్.
ఇది అసలు పుట్టినరోజు అయింది అంటే తండ్రి కూడా పక్కన నీకు ఉండాలా లేదా అన్న ముక్క చెప్పలేదు. తల్లి చేతి మీదుగా ఆ తీపి తింటే దీర్ఘాయుష్షు అని మనకి శాస్త్రాలు చెప్పాయి.
హ్మ్.
ఆ తర్వాత పిల్లవాడు వచ్చి తల్లిదండ్రులకి నమస్కారం చేయడం, తర్వాత వీలైతే ఎంతమంది మిగిలిన వాళ్ళకి పిల్లలకో పెద్దలకో ఎవరికైనా ఓ తీపి వస్తువు పంచిపెట్టడం, కొత్త వస్త్రాలు ధరించడం అన్నటువంటిది ఒక సంప్రదాయం అయింది.
హ్మ్.
ఇప్పుడు కొత్త వస్త్రాలు ధరించడానికి కూడా తిథివార నక్ష ఏమీ లేదు. ఎప్పుడు పడితే అప్పుడు అక్కడికి వెళ్ళడం, షాప్కి వెళ్ళడం, ఆ ట్రయల్ రూములో దిక్కుమాలిన రూములు ఉంటాయి, అందులో వేసేసుకోవడం, అది తీసేయడం, మడత పెట్టేయడం, తెచ్చడం. వీడు ఊరల్లా తిరిగి ఆ ట్రయల్ రూమ్కి వెళ్ళి వేసుకున్నాడు, స్నానం చేసి వేసుకున్నాడా ఏమన్నా, అది ప్యాక్ చేయించాడు, అది తెచ్చేసి శుభ్రంగా స్నానం చేసి మళ్ళీ పండగ నాడు పుట్టినరోజు నాడు వేసేస్తారు.
హ్మ్.
ఇంత మునుపు వాళ్ళు మాత్రం కొత్త బట్టలు కట్టుకోలేదా? ట్రయల్ రూమ్స్ ఉన్నాయా? ఏ వాళ్ళకి బట్టలు పాడైపోయా?
హ్మ్.
అర్థం అంటే పూర్వం వాళ్ళు చెప్పింది ఎందుకు చెప్పారు అని అన్నది మరి వితండంగా ప్రశ్నిస్తే మనం ఎవరికి మాత్రం ఏం చెప్తాము? ఇప్పుడు ఆ రోజున అక్కడ వేసేసుకుని చూసుకుని బాగుందా లేదా అని ఆ తర్వాత మళ్ళా తెచ్చి దాన్ని అలా మడత పెట్టి తెచ్చుకుని దీన్ని వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు మనకి వస్త్రాన్ని వేసుకోవడము అని అంటే కూడా పసుపు పెట్టమంటారు. ఎందుకని? కొత్త వస్త్రం వేసుకునేటప్పుడు దానికి పసుపు పెట్టి దేవుడికి చూపించి వేసుకోండి అంటారు.
హ్మ్.
ఎందుకని?
అంటే ఏమైనా చిన్నపాటి దోషాలు అట్లాంటివి.
10 మంది చేతులు పడతాయి దాని మీద.
హ్మ్.
ఆ వస్త్రం తయారీలో 10 మంది చేతులు పడతాయి.
హ్మ్.
ఎంతోమంది చూసి ఉండొచ్చు, వాళ్ళకి నచ్చకపోయి ఉండొచ్చు, నీకు నచ్చి ఉండొచ్చు.
హ్మ్. యెస్. హ్మ్.
ఎంతోమంది చూశారు కదా, ఎన్నో చేతులు పడ్డాయి. ఆ బ్యాక్టీరియా పోవడానికి ఆ పసుపు పెట్టుకోండి అన్నారు.
ఓకే. Scientific reason.
అది అంతేకాకుండా భగవంతుడికి చూపించండి అన్నారు, లేదా తూర్పు తిరిగి వేసుకోండి అన్నారు.
హ్మ్. హ్మ్.
తూర్పు తిరిగి వేసుకోవడం అంటే పూర్వకాలంలో కరెంటు దీపాలు లేనప్పుడు వెలుతురు ఎటు ఉంటుంది? తూర్పు వైపే ఉంటుంది.
హ్మ్.
తూర్పు వైపు చూసి వేసుకోవడం వల్ల ఏంటంటే వస్త్రం సరిగ్గా తిరిగేసేసుకున్నావా, సరిగ్గా వేసుకున్నావా అని తెలుస్తుందని.
హ్మ్.
అంతేకాకుండా మనకి వస్త్రాన్ని మీరు ఇప్పిన వెంటనే అది ఎండలో వేశారనుకోండి, ఎండలో ఒక గంట సేపు ఉందంటే నూతన వస్త్రంతో సమానం అంటారు.
ఓకే.
ఎందుకని? దాని మీద ఉన్న బ్యాక్టీరియా పోతుంది ఎండ తగిలి.
బ్యాక్టీరియా పోతుంది కాబట్టి.
ఇప్పుడు అంతా సైన్సే, అంతా సైన్సే.
అన్ని అంతా సైన్స్ ప్రకారమే. హ్మ్. హ్మ్.
ఇది అర్థం కాక ఇప్పుడు ఏంటంటే
అలా చెప్తే చాలులే నీ చాదస్తం. చెప్పావులే ఇంకా.
అని అంటున్నాను. ఇప్పుడు దీని వలన ఇప్పుడు ఆ పరమాన్నం వాళ్ళకి నోట్లో వేయడం వలన ఆయుష్ ఇప్పుడు ఒక పోయిన ఏడాది పోతే తిరిగి మళ్ళీ ఏడాది ఎన్హాన్స్ అవుతుందంటారు.
హ్మ్.
ఎంత బాగుందమ్మా. ఇప్పుడు ఏ తల్లికైనా ఒక
అంటే ఫస్ట్ దాంట్లో నుంచి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. అది జరుగుతుందో లేదో పక్కన పెడితే మనం పాజిటివ్ వైబ్లోనికి వెళ్తున్నాం ఇమీడియట్గా.
అది ఇప్పుడు జరిగి తీరుతుందనడానికి పూర్వకాలంలో మీరు చూడండి, గమనించి చూడండి, ఎవరినైనా దీర్ఘాయుషులై బతికుండి హాయిగా విజ్ఞానవంతులై ప్రజ్ఞానవంతులై ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా నడిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశం.
ఉషా గారు, ఇప్పుడు మనం క్యాలెండర్లో పలానా ఈ డేట్ అంటే డేటే, జూన్ 18th అంటే అదే చూస్తాం. తెలుగు క్యాలెండర్ ప్రకారం మన బర్త్డే ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలి?
అంటే పంచాంగం చూడడం రావాలి. ఇప్పుడు వచ్చే తగలడ్డాయి మనకి క్యాలెండర్లు. ఒకప్పుడు మనకి ఎప్పుడు ఉన్నవి పంచాంగాలే చూడడం. ఇప్పుడు మరి తెలుసో తెలియకో ప్రతి వాళ్ళు ఒక వాట్సాప్లు ఉన్నాయి, వాట్సాప్లో ప్రతి వాడు ఎవడో ఒకడు డైలీ పంచాంగం అన్నాడు వేస్తున్నాడు, అవైలబిలిటీలో ఉంది.
అవైలబిలిటీ ఉంది.
ఇప్పుడు తెలుసుకోవాల్సిందల్లా మీ పిల్లలు ఏ తిథి వార నక్షత్రాల్లో పుట్టారో తెలుసుకుంటే దాన్ని బట్టి ఆ రోజున ఆ మాసం ఏమిటి. ఇప్పుడు కళ్ళు మూసుకుని, ఇప్పుడు మన అంటే జనవరి 15 మే 18 ఇలా చెప్పడం కాదు, కళ్ళు మూసుకుని చెప్పగలగాలి. ఇప్పుడు మా అబ్బాయి వైశాఖ మాసంలో అదేంటిది శుద్ధ నవమి నాడు పుట్టాడు. ఈ శుద్ధం అంటే ఏమిటి, ఆ కృష్ణం అంటే ఏమిటి అని అంటే ఇవన్నీ కూడా మహా అయితే ఇంత లాంగ్వేజెస్, కోడ్ లాంగ్వేజెస్, కంప్యూటర్లు తెలుసుకుంటున్న వాళ్ళకి ఇవి తెలుసుకోవడం పెద్ద కష్టం కాదమ్మా.
చాలా
కాకపోతే సమయం వాళ్ళు పెట్టక
ఇది మనకి సంబంధించిందంటే ఖచ్చితంగా ఎఫర్ట్ పెడతాం.
దాని మీద నాకు తెలిసి ఇంట్రెస్ట్ ఎవరు కలిగించలేదేమో అని కూడా అనిపిస్తోంది. ఇంట్రెస్ట్ కలిగిస్తే కనుక ఎప్పుడైనా మనకి బోర్ కొడుతుంది, ఎప్పుడైనా సబ్జెక్ట్ ఎప్పుడు కొడుతుంది, దాని మీద అర్థం అవగాహన లేకపోతే కొడుతుంది. అవగాహన ఉండి చెప్పగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక
ఎస్, ఇది ఒక ప్యాటర్న్లా అలవాటుగా మారిపోతే ఆబ్వియస్లీ అందరూ అదే ఫాలో అవడానికి ఇష్టపడతారు కంపల్సరీ.
అది.
ఇప్పుడు చిన్నప్పుడు మనం ఏం పిల్లలకు నేర్పలేదు కదా, నీ బర్త్డే డేట్ ఇదిరా, నువ్వు బర్త్డే ఇదే, ఈ రోజు నీ పుట్టినరోజు అని ఒక వాళ్ళకి ఒక కొంత నాలెడ్జ్ వచ్చే వరకు మనం చెప్పి మనం అలవాటు చేసిందే కాబట్టి.
ఇప్పుడు నేను ఎలా చెప్పేదాన్ని, ఇప్పుడు చైత్ర శుద్ధ నవమి శ్రీరామనవమి అంటాం, వైశాఖ శుద్ధ నవమి మా అబ్బాయి పుట్టాడు, మరి నువ్వు రాముడి కన్నా నెల్లాళ్ళే పెద్ద.